గాక. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఆసాపు రాసిన కీర్తన 83వ సంకీర్తన ఇలా రాయబడి ఉంది. దేవా ఊరకుండుము, దేవా మౌనముగా ఉండకుము, ఊరకుండకుము, నీ శత్రువులు అల్లరి చేసి ఉన్నారు, నిన్ను ద్వేషించేవారు తల ఎత్తి ఉన్నారు, నీ ప్రజల మీద వారు కపటోపాయము పన్నుచున్నారు, నీ మరుగుజొచ్చిన వారి మీద ఆలోచన చేయుచున్నారు, వారు ఇశ్రాయేలుల పేర్లు ఇకను జ్ఞాపకము రాకుండా పోవునట్లు, జనముగా నుండుకున్నట్లు వారిని సంహరించుదుము రండి అని చెప్పుకొనుచున్నారు అంటూ శత్రువుల మీద లేక శత్రువుల యొక్క నాశనమును కోరుకుంటూ రాసిన కీర్తన ఈ కీర్తన. శత్రువులపై విజయమును మాకు అనుగ్రహించని ముందు కీర్తనలు రాయటం జరిగింది. ఇప్పుడు శత్రువులను నశింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఇక్కడ భక్తుడు. గమనించండి, చిన్న ప్రార్థనతో ధ్యానంలోనికి వెళదాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నిన్ను ఆరాధించుటకు, నిన్ను స్తుతించి ప్రార్థించుటకు, నీ ఉపదేశం వినుటకు మీరు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నాతో మాట్లాడండి, మా అందరితో మీరు మాట్లాడండి. వినగలిగే చెవులు, గ్రహించగలిగిన హృదయమును అర్థం చేసుకుని మనసును మనస్సాక్షిని మాకు మెండుగా దయచేయమని యేసునామములో అడుగుచున్నాడు తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఆసాపు రాస్తున్నాడు, శత్రువులు అల్లరి చేయుచున్నారు, శత్రువులు అల్లరి చేయుచున్నారు అని. కీర్తన 2లో కూడా మనం చూడొచ్చు. ఇదిగో వారు అల్లరి చేయుచున్నారు. అల్లరి మోక ఎవరిని గురించి అంటే యేసు ప్రభు వారిని సిలువ వేస్తున్నారు. ఇదిగో అల్లరి చేయుచున్న వారి శత్రువులు అల్లరి మోక లేక ప్రజలు జనులు ఎలాగో అల్లరి రేపుచున్నారు అని. ఇక్కడ మనం గమనించినట్లయితే శత్రువు లేక శత్రువులు దేవుని ప్రజల మీద దాడి చేస్తూ ఉన్నాడు. దేవుని ప్రజ లేకుండా వాడు నాశనం చేయాలని చూస్తున్నాడు. 4వ వచనం అంటాడు కదా, ఇశ్రాయేలుల పేరు ఇకను జ్ఞాపకము నుండుకున్నట్లు, జనములను జనముగా నుండకున్నట్లు వారు సంహరించుదుము రండి అని చెప్పుకొందురు. శత్రువులు దేవుని ప్రజలను లేకుండగా చేద్దామని చూస్తున్నాడు శత్రువు. అయితే దేవా ఊరకుండకుము, దేవా మౌనముగా ఉండకుము, ఊరకుండకుము, శత్రువులు అల్లరి రేపుతున్నారు, రా నువ్వు వచ్చి వాడిని నాశనం చేయి అని. మనకు ప్రధాన శత్రువు ఎవరు అంటే సాతానే మనకు ప్రధాన శత్రువు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మనం చూస్తాం కదా, మనము పోరాడినది దురాత్మల సమూహములతోనూ లోకనాథులతోనూ మనము పోరాడుచూ ఉన్నాము. మన ప్రధాన శత్రువు ఎవరు అంటే సాతాను. వాడు నిన్ను అనేక రకాలుగా ప్రియులరా నాశనము చేసి నరకానికి తీసుకువెళ్ళిపోదామని వాడి ప్లాన్, వాడి ఆలోచన, అదే వాడి తలంపు. అందుకనే ప్రకటన 12:12 అంటాడు, అపవాదికి తనకు సమయం కొంచెమేనని గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచూ ఉన్నాడు. వాడి పనేంటి అని అంటే విశ్వాసులను పాడు చేసి, విశ్వాసములో నుంచి తొలగించి, దేవునికి దూరం చేసి నరకానికి వెళ్ళిపోవటం, నరకానికి తీసుకువెళ్ళిపోవటమే వాడి యొక్క టార్గెట్, వాడి పని. వినండి, భక్తిగా ఎదుగుతున్న మన విశ్వాస జీవితాన్ని పాడు చేసేది ఎవరు అంటే సాతాను. ప్రార్థించకుండా ఆటంకపరుస్తాడు వాడు. ఎలా అంటే శరీరాన్ని బలహీనపరిచి, వింటున్నారా? శరీరమే ఒక శత్రువు మనకి. అయితే ఈ శరీర క్రియలన్నిటినీ కూడా ఆత్మీయత ద్వారాగా వాటిని నశింపచేయాలి. అందుకనే మనం పాడుకుంటాం కదా, జీవనదిని ప్రవహింపచేయమ, శరీర క్రియలన్నీ నాలో నశింపచేయమయ్యా. ఎందుకు శరీర క్రియలు నశింపచేయాలి అంటే లోకమును ధనాశ గతించిపోతుంది. ఈ లోక సంబంధమైనది ఈ శరీరం ఒక రోజున ఇది గతించిపోయేటువంటిది శరీరము. వింటున్నారా? మొన్నైనది వెనుకటి వల్లే మంటికి చేరిపోతుంది, నశించిపోయేటువంటిది శరీరము. నిత్యము జీవించుచూ ఉండేది ఆత్మ. అందుకనే దేవుని యొక్క వాక్యము ద్వారా ఈ శరీర క్రియలను మనం నశింపచేయాలి. ఆత్మీయ క్రియలు అంటే ఆత్మీయతలో మనం ఇంకా ఎదుగుతూ ఉండాలి. మన శత్రువు ఎవరయ్యానంటే ఒకటి శరీరం అయితే, సాతానైతే, వినండి, ఈ లోకం కూడా మనకు శత్రువుగానే ఉంటుంది. లోకం నిన్ను ఆకర్షిస్తూ ఉంటుంది, పాపమునకు ప్రేరేపిస్తూ ఉంటుంది, పాపాంధకారములో నడిపిస్తూ ఉంటుంది. వినండి ప్రియరా, కనుక ఈ శత్రువుత్వాన్ని నశింపచేయమని ప్రియులరా ఆసాపు ప్రార్థన చేస్తున్నాడు. ఆనాడు వారికి ఎవరి శత్రువులనంటే ఇశ్రాయేలీలను నాశనం చేయడానికి ఏమండి అనేక మంది శత్రువులుగా వచ్చేవారు.
వింటున్నారా? ఫిలిస్తీన్లు వచ్చారు, అమ్మోనీలు వచ్చారు, ఏమంటే పెరిజీలు వచ్చారు, హివ్వీలు వచ్చారు, యెబూసీలు వచ్చారు, ఇలాగా ఏమంటే ఐగుప్తీలు వచ్చారు. ఇలాగ అనేక మంది శత్రుత్వం వారి మీదకి వచ్చి వారిని లేకుండా చేద్దాం అనుకుంటున్నారు. కానీ ఎవరి వలన కాలేదు. వింటున్నారా? హిట్లర్ కాలంలోకి వచ్చింది. హిట్లర్ కాలంలో కూడా ఏమండి అసలు యూదులనే వారు లేకుండా చేద్దామనుకుని వాళ్ళందరినీ కూడా చంబర్లు వేసి చంపేసి ఏమండి అనేక రకాలుగా చిత్రవద చేస్తే ఇంకా దేవుడు కొంతమందిని వారిని దాచి ఉంచాడు, శేషం మిగిలింది. అందుకనే ఇశ్రాయేలీయులు ఇంకా విస్తరించుచూ ఉండగా దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడు. ఇప్పటికీ కూడా ఇశ్రాయేలీల మీద ఏమండి పాకిస్తానీలు ఒక పక్కన, ఏమండి ఆ పాలస్తీనీలు ఒక పక్కన, ఏమండి వినండి, అక్కడ ఇంకా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇశ్రాయేలీలను హతమార్చటం ఎవరి తరము? వారి పక్షాన ఎవరున్నారంటే జీవము కలిగిన దేవుడు ఉన్నాడు. వారి పక్షాన దేవుడు ఉన్నాడు. లోకములో ఉన్న దేశాలన్నీ ఒకటైపోయి యెరూషలేము మీదకి యుద్ధానికి వెళ్తారని ప్రవచనం కూడా ఉంది. వింటున్నారా? ప్రపంచ దేశములన్నీ ఒక్కటై ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వెళతాది. యుద్ధం ప్రియులరా, ఇశ్రాయేలీల పక్షాన దేవుడే నిలిచి యుద్ధం చేసే రోజు ఒకటి రాబోతుంది. దేవునికి స్తోత్రం. వింటున్నారా? దేవుని ప్రజల పక్షాన దేవుడు నిలిచి ఉంటాడు, దేవుడు నిలబడతాడు. కనుక నువ్వు చేయవలసిన పని ఏంటంటే శత్రువుపై విజయము నిమ్మని దేవుణ్ణి అడగాలి. వింటున్నారా? ఇశ్రాయేలీలకు శత్రు ఏమండి, శత్రురాజులకి ఇతర దేశాలు, ఇతర ఏమండి దేశములన్నీ కూడా శత్రుత్వంగా ఉంటే వారి పక్షాన దేవుడు యుద్ధం చేస్తానని వాగ్దానం చేశాడు వారికి. అయితే దేవుని ప్రజలమైన మనం, అన్యజనులమైన మనకు దేవుడు తన రక్తములో కడిగి ఆయన ప్రజలుగా మార్చాడు. మరి మనకేంటి భరోసా అంటే, మనకెవరు శత్రువు అంటే సాతానే ప్రధాన శత్రువు. ఈ సాతానుని నిన్ను ఎలాగ శత్రుత్వంలో నిన్ను ఎలా నాశనం చేస్తూ ఉంటాడంటే, ఒకటి నీ శరీరము ద్వారా నీ మీద దాడి చేస్తాడు, రెండవది ఇతరుల ద్వారా నీ మీద దాడి చేస్తాడు. వింటున్నారా ప్రియుల? కనుక ఏ విధము చేతను వాడు దాడి చేసినా వాడిపై మనకు విజయము రావాలి అని అంటే నువ్వు దేవుణ్ణి గట్టిగా పట్టుకొని ప్రభువా నాకు సహాయం చేయి, మరణమునకు లోనగు ఇట్టి శరీరమును నన్ను ఎవడు విడిపించగలడు అంటాడు పౌలు. అంటే పాపమునకు ప్రేరేపిస్తుంది ఈ శరీరము, దేవునికి దూరం చేస్తుంది. పాపముపై నాకు విజయము దయచే ప్రభువా.
లోకముపై నాకు విజయము దయచేయి ప్రభువా, దురాత్మల సమూహమును జయించుటకు కావలసిన శక్తిని నాకు దయచేయి ప్రభువా అంటూ ప్రభువుని అడిగి దైవ శక్తిని కలిగిన వారిగా, ఏమండి, దైవ భయము కలిగి దేవుళ్ళు మనం ఎదగగలిగితే శత్రువును మనము జయించగలుగుతాము. వింటున్నారా? ఆలోచన చేయండి. అయితే శత్రువును మనము జయించాలంటే ఏం కావాలి అంటే ప్రార్థనా జీవితం కావాలి. ఏం కావాలి? ప్రార్థన. వాడు దేనికి లొంగడు కానీ ఒక్క ప్రార్థనకు మాత్రమే శత్రువు అనేవాడు లొంగుతాడు. ప్రార్థనకు మాత్రమే వాడు భయపడతాడు. అందుకనే వినండి, శత్రువును జయించేటువంటి గొప్ప ఆయుధం ఏంటంటే ప్రధాన ఆయుధము ఉపవాస ప్రార్థన. దానికి మాత్రమే వాడు లొంగుతాడు, ఇంక దేనికి లొంగడు. అందుకని యేసు ప్రభు అంటాడు, అపవిత్రాత్మను వెలగొట్టడానికి శిష్యులు వెళ్తారు, కానీ వారి వల్ల కాలేదు. యేసయ్య వాడిని గద్దించగానే వాడు పోతాడు. అప్పుడు ప్రభు అంటాడు, వాళ్ళు అడుగుతారు, ప్రభు మా వాళ్ళు ఎందుకు కాలేదు, మేము ఎందుకు ఆ సాతాన్ని మేము వెళ్ళగొట్టలేకపోయామంటే, అప్పుడు యేసు ప్రభు అంటాడు, ఇది ఉపవాస ప్రార్థన వలన మాత్రమే సాధ్యమవుతుంది. అందుకని యేసయ్య 40 పగళ్ళు 40 రాత్రులు 40 రోజులు ఉపవాసం ఉండగలిగాడు కనుక శరీరాన్ని జయించగలిగాడు, శత్రువు అనేటువంటి సాతాన్ని జయించగలిగాడు, ఈ లోకాన్నే జయించగలిగాడు. అంటే నువ్వు లోకంలో ఉన్న శత్రువుని జయించాలి అంటే కావలసింది ఉపవాస ప్రార్థన. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవా, శత్రువును జయించేటువంటి శక్తిని నాకు దయచేయి, శత్రువుపై విజయము నాకు దయచేయి ప్రభువా. ఇదిగో శత్రువులు అల్లరి చేయుచున్నారు, నీవే వారికి బుద్ధి చెప్పు ప్రభు అంటూ దేవునికి అప్పగించాలి. అంతేగాని మన శత్రువు ఎవరంటే మన ఇంటి పక్కోడో, మన ఇంటి ఎదురుంటోడో, వింటున్నారా, లేకపోతే మన మీద గొడవకు వచ్చినాడు మన శత్రువు కాదు. వాళ్ళు మనకి ఎప్పుడు మన ఏమని పొరుగువారు, మన ఏమని స్నేహితులు, వాళ్ళు ఎప్పుడు మన ఇరుగు పొరుగువారు, లేకపోతే గ్రామంలో ఉన్న వాళ్ళందరూ ఏమండి మన సహోదరులు, మన సహోదరులు. గొడవ ఎందుకు వచ్చిందంటే శత్రువు అనేవాడు రేపాడు. యోబు జీవితాన్ని పాడు చేయడానికి ఆస్తిని పోగొట్టాడు, ఇంకా శరీరం మీద దాడి చేశాడు, గజ్జిపుళ్ళు పట్టాడు, బలహీనత పెట్టాడు, ఇంకా లొంగట్లేదని భార్య ద్వారా వచ్చాడు. వింటున్నారా? అంటే నువ్వు ఏ విధంగా లొంగుతావో కనిపెట్టి అలాగున ఆ రూట్లో వస్తాడు వాడు. అంటే భార్య వచ్చి తిడితే దేవుని దూషించేసి చచ్చిపోతాడేమో అనుకున్నాడు, కానీ వాడి వలన సాధ్యము కాలేదు. కనుక ఏమండి, ఒక్కోసారి కుటుంబకుల ద్వారాగా మనల్ని శోధిస్తాడు, ఇరుగు పొరుగు వారి ద్వారాగా శోధిస్తాడు. ఇది శత్రువు అనే సాతానుగాడి యొక్క పని అని మనము జ్ఞానము కలిగి శత్రువుపై విజయాన్ని ప్రకటించాలి. అంతేగాని వాడు నీకు శత్రువు కాదు, వీడు నీకు శత్రువు కాదు. మన శత్రువు ఎవడనంటే ఒకే ఒక్కడు, సాతాను. దేవునికి స్తోత్రం. వాడే నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేయాలని అనేక రూట్లు ఎన్నుకుంటాడు. అనేక రూట్లు ప్రకారంగా వచ్చి నిన్ను ఏమండి వినండి మోసం చేయాలనుకుంటాడు. కానీ ప్రధాన లక్ష్యము ప్రభువుని గట్టిగా పట్టుకొని ఇలా శత్రుపై విజయాన్ని మనం ప్రకటించుదాం. దేవుడే యుద్ధం చేస్తాడు, దేవుడే న్యాయం చేస్తాడు, దేవుడు ఊరకనే ఉండేవాడు కాదు, ప్రభు సహాయం చేసేవాడు. అందుకని చివరి మాట ప్రియులరా, 17వ వచనంలో అంటాడు కదా, వారు నిత్యము సిగ్గుపడి భీతి నొందుదురుగాక, వారు భ్రమసి నశించుదురుగాక. యెహోవా అను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకమునకు మహోన్నతుడవని వారు ఎరుగుదురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చివరికి శత్రువు అనేవాడు సిగ్గుపడతాడు, నిత్యము వాడు సిగ్గుపడి భీతి నొందుతాడు. ఎప్పుడు వాడికి అపజయమే తప్ప విజయం ఉండదు. విజయం ఎవరిదంటే దేవుని పిల్లలదే. దేవునికి స్తోత్రం. నిశ్చయముగా దేవుడు నీకు విజయమును అనుగ్రహించునుగాక. శత్రువుపై నీకు గొప్ప విజయాన్ని దేవుడు అనుగ్రహించి నిన్ను బలపరిచి నడిపించునుగాక. రండి, తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రభువా, శత్రువుపై విజయము నాకు దయచేయి, నన్ను బలపరచు, నన్ను ఆశీర్వదించు. నా తండ్రి, నీకు లోబడి యందు భయభక్తులు కలిగి ఆత్మీయంగా ఎదిగే కృపను నాకు దయచేయండి ప్రభు అంటూ ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేద్దాం.